హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు కొరమేళ్ళకి ఒక్కడనే వచ్చాను. టైం 10 గంటలు అవుతుంది. వచ్చిన 5 నిమిషాలకి ఒక స్ట్రైక్ అయితే అయింది ఫ్రెండ్స్. చూడండి ఏ సైజు పడిద్దో. మనకి ఎక్కువగా నల్ల ఫ్రాగ్కే ఎక్కువ కొరమేళ్ళు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేను ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను కదా జూకీ ఫ్రాగ్ అని. ఇది బ్లాక్ ఫ్రాగ్ చిన్నది, దీనికి ఎక్కువ అవుతున్నాయి. ఇదైతే 180 రూపాయలు. చూడండి ఈ సైజ్ అయితే పడింది. దీన్ని బరువే చూపిస్తా. కాటా కొంచెం పాడైంది. ఇదైతే కేజీకి దగ్గరలో ఉంది, కేజీ అయితే లేదు ఫ్రెండ్స్. దీని తర్వాత వెంటనే ఇంకో స్ట్రైక్ అయింది. కొరమేళ్ళు ఎక్కువ ఒకే చోట ఉండవు ఫ్రెండ్స్, ప్లేస్కి ఒక కొరమేలు ఉంటుంది కాబట్టి అన్ని ప్లేసులు తిరగాల్సి వస్తుంది, అన్ని ఏరియాలు తిరగాల్సి వస్తుంది. దీన్ని వెతికి మరీ పట్టుకోవాలి, చాలా కష్టం. అయితే నేను ఎప్పుడు కొరమేళ్ళ వేటకి ఎక్కువ వెళ్తూ ఉంటాను కాబట్టి వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండటం కోసం నాకు ఏదైనా టాస్క్ ఇవ్వండి, ఏ చేప పట్టమంటారో చెప్పండి, నేను టాస్క్ కంప్లీట్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఇంకొకటి వేసాను.
ఇదైతే 720 గ్రాములు ఉంది ఫ్రెండ్స్. నేను తర్వాత ఇంకో స్ట్రైక్ అయింది కానీ అదైతే మనకి బయటికి చేప రాలేదు. ఇక దానివల్ల ఇంటికైతే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్, 2 కొరమేలు చాలు అనుకుని.
పడింది.
ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.